హలో అండి, welcome to south రుచి. ఈరోజు మన స్పెషల్ ఏంటంటే సగ్గుబియ్యం దద్దోజనం. పెరుగన్నమన్నా దద్దోజనం అన్నా చాలా ఇష్టపడే వాళ్ళు ఒక్కసారి ఇలా సగ్గుబియ్యంతో దద్దోజనం చేసుకోండి. అన్నంతో చేసే దద్దోజనం కన్నా చాలా కమ్మగా, చాలా లైట్ వెయిట్గా ఉండే ఈ దద్దోజనాన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ఒక గిన్నె తీసుకొని అందులో అరకప్పు సగ్గుబియ్యం వేయండి. సగ్గుబియ్యాన్ని ఒకటి రెండు సార్లు నీళ్ళల్లో కడిగి శుభ్రం చేయండి. సగ్గుబియ్యాన్ని ఇలా శుభ్రంగా కడిగాక అందులో ఒకటిన్నర కప్పు నీళ్లు పోసి వాటిని మూడు నుంచి నాలుగు గంటల వరకు నానపెట్టండి. ఈ సగ్గుబియ్యాన్ని నేను మూడు గంటలు నానపెట్టేశాను. చాలా మెత్తగా అయ్యాయి సగ్గుబియ్యం. ఇప్పుడు వీటిని నీళ్లు లేకుండా డ్రైన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మందంగా ఉండే ఒక గిన్నెను తీసుకొని అందులో రెండు కప్పుల నీళ్లు పోయండి. అరకప్పు సగ్గుబియ్యానికి మనం రెండు కప్పుల నీళ్లు పోస్తున్నాము. నీటిలో కొద్దిగా సాల్ట్ వేసి నీరు బాగా తెల్లకాగే వరకు మరిగించండి. ఇలా నీళ్లు తెల్లకాగుతున్నప్పుడు మనం పక్కన పెట్టుకున్న నానపెట్టిన సగ్గుబియ్యాన్ని అందులో వేసేయండి. సగ్గుబియ్యం ఉడికించేటప్పుడు అవి చాలా త్వరగా అడుగంటుకుంటాయి. అందుకే అవి ఉడికే వరకు మధ్య మధ్యలో మనము ఒక గరిటెతో కలుపుతూ ఉండాలి. చూసారు కదండి, ఇలా సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా కనిపిస్తున్నాయంటే ఇవి చాలా బాగా ఉడికాయని అర్థం. ఇప్పుడు వీటిని మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీనిని కొద్దిగా ఆరనిద్దాం. సగ్గుబియ్యం చక్కగా ఆరిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చిక్కని పెరుగు వేసేద్దాం. ఫ్రెష్ పెరుగు అయితే చాలా కమ్మగా ఉంటుంది పెరుగన్నం. పెరుగు వేసిన తర్వాత చక్కగా కలిపేయండి. బాగా కలిపిన తర్వాత అరకప్పు పాలను కూడా పోసి మళ్ళీ బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా టేస్ట్ చూసుకొని ఉప్పు అవసరమైతే కొద్దిగా వేయండి. మనం దీన్ని అయితే ఇలాగే తినేయచ్చు. ఇక దీనికి తాలింపు పెట్టేద్దాం. స్టవ్ మీద చిన్న ప్యాన్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు ఇంకా మినప్పప్పు వేయండి. వేసాక కొద్దిగా రోస్ట్ చేయండి. అందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేయండి. ఒక ఎండుమిరపకాయ, చిటికెటంతా తరిగిన అల్లం, సగం పచ్చిమిర్చి వేసి కలపండి. కొద్దిగా కరివేపాకు వేసేసి తాలింపు వేగే వరకు కలపండి. తాలింపు బాగా వేగాక కొద్దిగా ఇంగువ వేసేయండి. ఇంగువ వేసి స్టవ్ ఆపేసి ఆ తర్వాత తాలింపును కలిపి ఆ తాలింపుని మన పెరుగన్నంలో వేసేద్దాం.
తాలింపు వేసిన తర్వాత పెరుగన్నంలో తాలింపుని చక్కగా కలిపేయండి. అంతే, మన కమ్మ కమ్మని సగ్గుబియ్యం దద్దోజనం రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thank you అండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.